అందరికీ నమస్కారం. AEYE 360 YouTube ఛానల్కు మీకు మనస్ఫూర్తిగా స్వాగతం. నా పేరు రమేష్. నేను కూడా మీలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, AI ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలని బలమైన ఆసక్తితో నా ప్రయాణాన్ని మొదలుపెట్టాను. నేను నేర్చుకుంటున్న ప్రతి విషయాన్ని, నా అనుభవాలను మరియు నేను ఎదుర్కొంటున్న సవాళ్ళను మీ అందరితో పంచుకోవడానికే ఈ ఛానల్ ఒక డాక్యుమెంటరీ లాగా ప్రారంభిస్తున్నాను. ఇది ఒకరికొకరు నేర్పించే వేదిక కాదు, మనందరం కలిసి నేర్చుకునే ఒక ప్రయాణం. AEYE 360కి పేరుకు తగ్గట్టుగా ఏఐకి సంబంధించిన ప్రతి అంశాన్ని మనం కలిసి 360 డిగ్రీల కోణంలో అన్వేషిద్దాం. ఈ ప్రయాణంలో మనం కలిసి ఏం చేయబోతున్నామంటే, కలిసి నేర్చుకుందాం. AI, మిషన్ లెర్నింగ్ వంటి క్లిష్టమైన విషయాలను నేను ఎలా అర్థం చేసుకుంటున్నానో ఆ పద్ధతులను మీతో పంచుకుంటాను. మనం కలిసి ఈ అంశాలను సులభతరం చేసుకుందాం. టూల్స్ను అన్వేషిద్దాం. నేను నేర్చుకుంటున్న కొత్త AI టూల్స్ను మీకు పరిచయం చేస్తాను. వాటిని ఎలా ఉపయోగించవచ్చో మనం కలిసి పరిశీలిద్దాం. అప్డేట్లను పంచుకుందాం. AI రంగంలో వస్తున్న కొత్త మార్పులు, ట్రెండ్స్ గురించి నేను తెలుసుకున్న విషయాలను మీతో పంచుకుంటాను. కెరీర్ అవకాశాలను వెతుకుదాం. AI రంగంలో ఉన్న కెరీర్ అవకాశాల గురించి మనం కలిసి పరిశోధించి ఒకరికొకరు సహాయం చేసుకుందాం. నా ప్రాజెక్టులను షేర్ చేస్తాను. నేను చేస్తున్న చిన్న చిన్న AI ప్రాజెక్టులను, వాటి ఫలితాలను మీతో పంచుకుంటాను. ఇది మనందరికీ స్ఫూర్తినిస్తుందని నేను నమ్ముతున్నాను. AI మీద ఆసక్తి ఉండి నాతో పాటు ఈ అద్భుతమైన టెక్నాలజీ గురించి నేర్చుకోవాలనే ప్రతి ఒక్కరికి ఈ ఛానల్ సరైన తోడుగా ఉంటుంది. ఈ ప్రయాణంలో తప్పులుండొచ్చు, సవాలు ఎదురవ్వచ్చు. కానీ వాటన్నింటినీ దాటుకుని మనం కలిసి ఒక స్పష్టమైన అవగాహనతో ముందుకు సాగుదాం. నాతో పాటు ఈ అభ్యాస ప్రయాణంలో పయనించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే వెంటనే మన AEYE 360 ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రయాణంలో భాగస్వాములు అవ్వండి. నేను కొత్త వీడియోని పెట్టినప్పుడు మీకు తెలియాలంటే గంట సింబల్ నొక్కండి. ఈ ఆలోచన మీకు నచ్చితే దయచేసి వీడియోను లైక్ చేయండి మరియు నాలానే AI నేర్చుకోవాలనే ఆసక్తి ఉన్న మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ సలహాలు, సూచనలు కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. మన మొదటి లెర్నింగ్ వీడియోతో త్వరలోనే కలుద్దాం. అప్పటి వరకు కలిసి నేర్చుకుందాం, కలిసి ఎదుగుదాం. ధన్యవాదాలు.